హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ ఆడవాళ్ళు ఏందో హడావుడి చేస్తున్నారు, పోయి చూసొద్దానండి. పూరీలు, పూర్ణాలండి. ఏదో కార్యక్రమం పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? ఫంక్షన్ మాత్రం ఏది కాదు. ఈ ఐటమ్స్ అన్నీ ఏందా అనుకుంటున్నారా? మా స్వామి, మా బావగారండి స్వామి మాల వేసుకున్నాడు, దాని నిమిత్తమే ఈ ఐటమ్స్ అన్నీ. ఇక ఏనండి, మా బావగారు స్వామి మాల వేసుకున్నాడు. ఈ స్వాములకి అందరికీ కూడా సర్ది చేయడానికి ఈ హడావుడి అంతా. ఇదిగోండి, భిక్ష అంటండి, నాకైతే పెద్దగా గుర్తుదిగా. ఇగో స్వాములండి, స్వామి ఇటు చూడు, తీసా ఫస్ట్ తీసా.
ఓకే పర్లా.
అందరూ స్వాములండి, స్వామి మాల వేసుకున్నాడు కదా మా బావగారు. స్వాములకి భిక్ష చేయడం కొంచెం లేట్ అయ్యేసరికి ఇవాళ 9:30 10 అయింది కదా. మీదండి కొంచెం వేడిగా ఉన్నారు, అయినా సరే మాలేసుకున్నారు కదా స్వామి. తరగ స్వామి, స్వామి మాలేసుకున్నారు స్వామి. నీకే స్వామి అయితే భిక్ష చేస్తున్నారు స్వాములు అందరూ కూడా. సార్ చూడండి, ఇక మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు కదా అయ్యప్ప స్వామి దగ్గర. ఇక బయటకు వెళ్తున్నాను. Bye friends. వీళ్ళందరూ కూడా అయ్యప్ప స్వామి భజనకు వచ్చిన భక్తులు అండి. అందరూ బంధువులు, భక్తులు అందరూ కూడా ఉన్నారు. ఇక ఈ అమ్మాయి ఎవరో వంట చేస్తారు, పూర్ణాలు ఈ అమ్మాయి చేసింది అంటుంది, కానీ కాకపోతే ఆ అమ్మాయి చేయలేదు.
ఎంగారు చేసిందండి.
వీళ్ళందరూ కూడా భజనకు వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కుటుంబ సభ్యులే అందరూ కూడా.
ఓ అమ్మ తెస్తున్నా.
పెద్దమ్మా బాయ్ చెప్పు.
బాగా చెప్పు.